మొదటి ప్రశ్న, Global Family Day is observed every year on. Global Family Day ప్రతి సంవత్సరం ఎప్పుడు జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ బి ఫస్ట్ జనవరి. ఎక్స్ప్లెనేషన్లోని మొదటగా మనం చూసినట్టయితే ప్రతి ఏడాది జనవరి ఫస్ట్న గ్లోబల్ ఫ్యామిలీ డే అయితే జరుపుకుంటారు. దానికి మరో విధంగా కూడా జరుపుకోవడం జరుగుతుంది. ప్రపంచ శాంతి దినోత్సవంగా కూడా కొంతమంది జరుపుకుంటారని చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే దీని యొక్క పర్పస్ చూసినట్టయితే to promote peace, unity and togetherness across cultures and communities and nations అని చెప్పి వారు చెప్పడం జరిగింది. రెండో ప్రశ్న, Ajay Singhal has been appointed as the new Director General of Police of which state? Ajay Singhal ఏ రాష్ట్రానికి కొత్త డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా నియమితులయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ బి హర్యానా. ఎక్స్ప్లెనేషన్లో ఇక్కడ మనం చూసినట్టయితే స్టేట్ వచ్చేసి హర్యానా. ఆయన యొక్క పోస్టింగ్ నేమ్ చూడండి, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన ప్రీవియస్ రోల్స్ చూసినట్టయితే డైరెక్టర్ జనరల్, అదేవిధంగా యాంటీ కరప్షన్ బ్యూరో హర్యానాకు అని చెప్పి చెప్పొచ్చు. అయితే ఆయన ఎవరి స్థానంలోకి వచ్చాడు అనేది చాలా ఇంపార్టెంట్. గతంలో హర్యానా యొక్క డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ కింద ఓపి సింగన్ అనే వ్యక్తి ఉండగా ఆయన ప్లేస్లోని అజయ్ సింఘాల్ రావడం జరిగిందని చెప్పొచ్చు. మూడో ప్రశ్న, Tarun Garg has been appointed as the managing director and C E O of. Tarun Garg దేన్ని మేనేజింగ్ డైరెక్టర్ మరియు సీఈఓగా నియమితులయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ బి హ్యుండై మోటార్ ఇండియాకు ఆయన సీఈఓ మరియు మేనేజింగ్ డైరెక్టర్గా నియమితులవడం జరిగింది తరుణ్ గర్గ్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే హ్యుండై మోటార్ ఇండియా కంపెనీ ఏదైతే ఉందో దీనికి ఇరవై తొమ్మిది సంవత్సరాల హిస్టరీ అయితే కలిగి ఉందని చెప్పొచ్చు. దీనికి రీసెంట్గా జనవరి ఫస్ట్న మన యొక్క తరుణ్ గర్గ్ అనే వ్యక్తి సీఈఓ మరియు మేనేజింగ్ డైరెక్టర్ కింద బాధ్యతలు అయితే తీసుకోవడం జరిగింది. ఆయనకి ఈ యొక్క ఫీల్డ్లో సుమారుగా ముప్పై రెండు సంవత్సరాలు అయితే ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పొచ్చు. ఆటోమొబైల్ సెక్టర్, అదేవిధంగా leadership role in scale, marketing, distribution and product స్ట్రాటజీస్లో ఆయనకి చాలా ఎక్స్పీరియన్స్ అయితే ఉందని చెప్పడం జరిగింది. నాలుగో ప్రశ్న, Kamya Karthikeyan has become the youngest India woman to ski to the South Pole at the age of. Kamya Karthikeyan అనే మహిళ, ఈమె వయసు చాలా తక్కువ, అయితే ఆమె స్కైయింగ్ చేసిందంట. అది కూడా ఎక్కడ? దక్షిణ ధ్రువానికి చెందిన ప్రదేశంలోని. అయితే ఆమె యొక్క వయసు ఎంత అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ సి పద్దెనిమిది సంవత్సరాలు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటగా పర్సన్ నేమ్ వచ్చేసి కామియన్ కార్తికేయన్. ఈమె వయసు కేవలం పద్దెనిమిది సంవత్సరాలని చెప్పొచ్చు.
ఇక్కడ హిస్టారికల్ ఫ్యాక్ట్ చూసినట్టయితే the youngest Indian, the second youngest woman in the world, ప్రపంచంలోనే రెండో అతి చిన్న వయసురాలైన కామ్యన్ కార్తికేయన్ సౌత్ పోల్ వద్ద స్కైయింగ్ అయితే చేసిందని చెప్పడం జరిగింది. ఆమె ఇక్కడ చూసినట్టయితే ఇరవై ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున ఆమె సౌత్ పోల్ వద్ద చేసిందని చెప్పడం జరిగింది. సుమారుగా నూట పదిహేను కిలోమీటర్లు on foot starting from the eighty nine degrees south pole అంట. మన యొక్క south pole eighty nine degrees వద్ద ఆమె నూట పదిహేను కిలోమీటర్ వరకు ఈ యొక్క స్కైయింగ్ అయితే చేసిందని చెప్పొచ్చు. అది కూడా మైనస్ థర్టీ డిగ్రీస్ టెంపరేచర్ వద్ద చేసిందని చెప్పడం జరిగింది. ఐదో ప్రశ్న, Rakesh Agarwal has been given additional charge as the Director General of. Rakesh అగర్వాల్కు దిగువ పేర్కొన్న డైరెక్ట్ జనరల్గా అదనపు బాధ్యతలు ఇవ్వబడ్డాయి. అయితే కిందని ఏదని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ బి ఎన్ఐఏ సంస్థల్ని ఆయనకి అదనపు బాధ్యతలు అనేది ఇవ్వడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటగా Rakesh Agarwal appointed as the National Investigation Agency. ఆయన్ని నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి అదనపు బాధ్యతలు అప్పగించారని చెప్పడం జరిగింది. ఆయన పంతొమ్మిది వందల తొంభై బ్యాచ్ ఐపీఎస్ ఆఫీసర్ అని కూడా చెప్పొచ్చు. ఆయన మహా మహారాష్ట్ర క్యాడర్కి చెందిన పర్సన్ అని కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రజెంట్ ఆయన యొక్క రోల్ చూసినట్టయితే ఈ యొక్క రాకేష్ అగర్వాల్ ఎవరైతే ఉన్నారో ఈయన Special Director General of N I A సంస్థకని చెప్పొచ్చు. ఇక్కడ ఇంకో విషయం తెలుసుకోవాలి, ఎన్ఐఏ యొక్క ఫుల్ ఫామ్ ఏంటని చెప్పి ఎగ్జామ్లో అయితే అడుగుతారు. దానికి సమాధానం నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అని చెప్పాల్సి ఉంటుంది. ఆరో ప్రశ్న, Alok Raj has been appointed as the chairman of which commission in Bihar? బీహార్లోని ఏ కమిషన్కు చైర్మన్గా అలోక్ రాజ్ నియమితులయ్యారు? సరైన సమాధానం option B Bihar Staff Selection Commission అని చెప్పొచ్చు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే బీహార్ స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి నూతన చైర్పర్సన్ కింద అలోక్ రాజ్ని అయితే అపాయింట్ చేశారని చెప్పొచ్చు. ఆయన ఈ యొక్క బాధ్యతలు జనవరి ఫస్ట్న తీసుకున్నారని కూడా చెప్పొచ్చు. అయితే ఈ యొక్క పదవి కేవలం ఐదు సంవత్సరాల పాటే ఉంటుందని చెప్పడం జరిగింది. ఏడో ప్రశ్న, India will host the A I Impact Summit in. A I Impact Summit భారతదేశం ఆతిథ్యం ఇవ్వనుంది. సరైన సమాధానం option B February two thousand twenty six. Explanation చూసినట్టయితే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ అయితే కండక్ట్ చేయనున్నారు. అది కూడా ఫిబ్రవరి పదిహేను నుండి ఇరవై వరకు జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. అది కూడా మన యొక్క న్యూఢిల్లీలోని భారత మండపంలో ఈ యొక్క షెడ్యూల్ అయితే ఖరారు చేశారని చెప్పొచ్చు. అయితే దీన్ని ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారో చూసినట్టయితే Ministry of Electronics and I T, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీన్ని ఆర్గనైజ్ చేస్తుందని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఇనాగ్రేషన్ ఎవరు చేశారు చూసినట్టయితే పిఎం మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీన్ని ఇనాగ్రేషన్ అయితే చేస్తారని కూడా చెప్పడం జరిగింది. అయితే గ్లోబల్ పార్టిసిపేషన్ చూసినట్టయితే సుమారుగా యాభై వేల మంది విజిటర్స్ అయితే వస్తారు. అదేవిధంగా ఇందులో సుమారుగా డెబ్బై కంట్రీల నుంచి అధిపతులు అయితే హాజరవుతారని చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ప్రాపర్ అప్డేట్స్ అనేది మన ఫిబ్రవరిలోని ఈ యొక్క సమ్మిట్ అయిన తర్వాత మరిన్ని వివరాలు కూడా తెలుసుకోవచ్చు. ఎనిమిదో ప్రశ్న, B S N L has announced the rollout of voice over WiFi calling across. Voice over వైఫైను విడుదల చేస్తున్నట్లు బిఎస్ఎన్ఎల్ ప్రకటించింది. సరైన సమాధానం option B the entire country. మొత్తం దేశవ్యాప్తంగా ఈ యొక్క వైఫై కాల్ అనేది మాట్లాడుకుండే అద్భుతమైన ఈ యొక్క ఇన్నోవేషన్ అయితే స్టార్ట్ చేయనున్నారని చెప్పడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటగా నేషనల్ వైడ్ రోల్అవుట్ అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే దీనికి అర్థం ఏంటంటే మన యొక్క బిఎస్ఎన్ఎల్ ఏదైతే ఉందో అది యొక్క వైఫై సర్వీస్ అనేది ప్రప దేశం మొత్తం స్టార్ట్ చేయనున్నారని చెప్పడం జరిగింది. తర్వాత ఇంపార్టెంట్ కన్ కనెక్టివిటీ చూసినట్టయితే high rising buildings, remote areas, అదేవిధంగా మొబైల్ సిగ్నల్ ఎక్కడైతే వీక్గా ఉంటుందో ఆ ప్రదేశంలో ఇది అద్భుతంగా పనిచేస్తుందని వారు చెప్పడం జరిగింది. నో ఎక్స్ట్రా ఛార్జ్. ఇక్కడ చూసినట్లయితే third point, call made over WiFi are billed as a regular voice call without additional cost అంట. అదనంగా ఎటువంటి ఛార్జెస్ లేకుండా మన యొక్క నార్మల్ కాల్ ఏ విధంగా అయితే మాట్లాడతామో అదే విధంగా దీనికి కూడా ఛార్జెస్ పడతాయని వారు చెప్పడం జరిగింది. బెటర్ క్వాలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది వాయిస్ పరంగా కానీ తర్వాత కవరేజ్ పరంగా కానీ రెడ్యూస్ కాల్ డ్రాప్స్ అనేవి తగ్గించడానికి దీన్ని తీసుకురావడం జరుగుతుంది. అది కూడా ఇది ఫోర్ జీ నెట్వర్క్ అని గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్లో పక్కా అడుగుతాడు ఈ యొక్క వైఫై నెట్వర్క్ ఏంటని అడిగితే ఫోర్ జీ అని చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇక సుమారుగా ఫోర్ జీ రోల్అవుట్ అనేది సుమారుగా తొంభై ఏడేళ్ల sites strengthening in a competitivity అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే సుమారుగా తొంభై ఏడు వేల సైట్లలో ఈ యొక్క ఫోర్ జీ నెట్వర్క్ అందేలాగా వారు చేస్తారని చెప్పడం జరిగింది. తొమ్మిదో ప్రశ్న, Air Marshal Nagesh Kapoor has taken over as the vice chief of the air staff of the Indian Air Force. భారత వైమానిక దళ వైస్ చీఫ్ ఆఫ్ ఎయిర్ స్టాఫ్గా ఎయిర్ మార్షల్ నగేష్ కపూర్ బాధ్యతలు స్వీకరించారు. సరైన సమాధానం ఆప్షన్ ఏ ట్రూ, ఇది సత్యం అని మనం చెప్పొచ్చు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క ఎయిర్ మార్షల్ నగేష్ కపూర్ ఈయన రీసెంట్గా అపాయింట్ అయితే అవడం జరిగింది. అది కూడా ఫస్ట్ జనవరి నాడు ఈ యొక్క vice chief of the air staff అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ జనవరి ఫస్ట్ నాడు ఆయన ఛార్జ్ అయితే చేశారు. ఏ విధంగా? Vice chief of the air staff, air staff యొక్క వైస్ చీఫ్గా ఆయన బాధ్యతలు అయితే స్వీకరించారని చెప్పొచ్చు. అయితే గతంలో ఈ యొక్క పోస్టింగ్లు ఎవరున్నారనేది కూడా చాలా ఇంపార్టెంట్. గతంలో ఈ యొక్క పోస్టులోని చైర్పర్సన్ కింద తివారీ గారు ఉండడం జరిగింది. ఆయన ప్లేస్లో ఈ యొక్క మార్షల్ నగేష్ కపూర్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఈయన ఫ్లయింగ్ బ్యాచ్కి చెందిన అధికారిని కూడా చెప్పొచ్చు పంతొమ్మిది వందల ఎనభై ఆరులోని. అదేవిధంగా ఇక్కడ లాస్ట్ చూడండి, ఈయన ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ చూసినట్టయితే ఈయన M I G twenty one, M I G twenty nine with overall three thousand four hundred hours of flying on combat and trainer aircraft అని చెప్పి చెప్పడం జరిగింది. పదో ప్రశ్న, Bulgaria has officially adopted which currency as its official currency from first January two thousand twenty six? First January రెండు వేల ఇరవై ఆరు నుండి బల్గేరియా అధికారికంగా ఏ కరెన్సీని తన అధికారిక కరెన్సీగా స్వీకరించింది? సరైన సమాధానం ఆప్షన్ బి యూరో. గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క క్వశ్చన్ అయితే డైరెక్ట్గా అడుగుతారు, దీనికి ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా అక్కర్లేదు. అయితే ఇక్కడ బల్గేరియా కంట్రీ ఈ యొక్క యూరోని తన యొక్క అధికారిక కరెన్సీగా తీసుకుంది. అది కూడా first January two thousand twenty six అని గుర్తుంచుకోవాలి. పదకొండో ప్రశ్న, India's first Vande Bharat sleeper train will run between which two cities? భారతదేశపు మొట్టమొదటి వందే భారత్ స్లీపర్ రైలును ఏ రెండు నగరాల మధ్య నడుస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ బి గౌహతి అండ్ కోల్కతా. ఎక్స్ప్లెనేషన్లో చూసినట్టయితే వందే భారత్ స్లీపర్ ట్రైన్ అనేది నూతన ట్రైన్ అనేది ఈ యొక్క స్టార్ట్ అయితే అవుతుందని చెప్పొచ్చు. అది కూడా గౌహతి, అస్సాంలో ఉన్న గౌహతి నుండి కోల్కతాలోని హౌరా వరకు ఈ యొక్క ట్రైన్ అయితే ట్రావెల్ చేస్తుందని చెప్పడం జరిగింది. అయితే ఇది జనవరి రెండు వేల ఇరవై ఆరులో దీన్ని ఫ్లాగ్ హోస్ట్ అయితే అయ్యింది. అది కూడా మన యొక్క ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు చేశారని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క ట్రైన్కి సంబంధించిన కాంపోజిషన్ చూసినట్టయితే దీనికి ఉన్న లెవెల్స్ చూసినట్టయితే పదహారు కోచ్లు అయితే ఉన్నాయంట. టోటల్గా ఎన్ని పదహారు కోచెస్ ఉన్నాయి. అందులో పదకొండు ఏసీ, త్రీ ట్రైన్ కోచెస్, తర్వాత four A C, two tier coaches, తర్వాత one first class A C coach ఉండడం జరిగింది. తర్వాత passenger capacity of around eight hundred twenty three పర్సన్స్ని ఈ యొక్క ట్రైన్లో ట్రావెల్ చేయొచ్చని వారు చెప్పడం జరిగింది. పన్నెండో ప్రశ్న, D R D O celebrated its a foundation day on first January two thousand twenty six marking its. D R D O తన వ్యవస్థాపక దినోత్సవాన్ని ఫస్ట్ జనవరి రెండు వేల ఇరవై ఆరున జరుపుకుంటుంది. సరైన సమాధానం ఆప్షన్ సి సిక్స్టీ ఎయిట్ది అని చెప్పొచ్చు. ఇది అరవై ఎనిమిదవ దినోత్సవాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే first January two thousand twenty six నాడు డిఆర్డిఓ ఫౌండేషన్ డే రెండు వేల ఇరవై ఆరు సెలబ్రేషన్స్ అని చెప్పొచ్చు. ఇక్కడ అకేషన్ చూసినట్టయితే mark the sixty eighth foundation day of the Defence Research and Development Organisation. ఇంకా ఎస్టాబ్లిషన్ చూసినట్టయితే దీన్ని పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో డిఆర్డిఓని స్థాపించడం జరిగింది. Mission to make India self reliant in defence technology.
దీని యొక్క రోల్ చూసినట్టయితే function under the Ministry of Defence. ఇది మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ యొక్క అండర్లో పనిచేస్తుంది. Focus on advanced defence system, strategic weapons and indigenous technologies అని చెప్పి చెప్పడం జరిగింది. పదమూడో ప్రశ్న, Zohran Mamdani has taken oath as the mayor of. Zohran Mamdani మేయర్గా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే అది ఏ దేశానికి అనేది చాలా ఇంపార్టెంట్. సరైన సమాధానం option B New York City. Explanation చూసినట్టయితే జోహరాన్ మమ్దాని అనే వ్యక్తికి సంబంధించిన కొన్ని వివరాలు తెలుసుకుందాం. ఆయన రీసెంట్గా న్యూయార్క్ సిటీకి మేయర్ కింద ఆయన అపాయింట్ అయితే చేయడం జరిగింది. అది కూడా first January two thousand twenty six. అయితే ఆయనకు సంబంధించిన కొన్ని హిస్టారికల్ ఫ్యాక్ట్స్ చూసినట్టయితే the first Muslim mayor of New York City. New York సిటీకి మొట్టమొదట ఒక ముస్లిం మేయర్ అయితే ఈయన అని చెప్పొచ్చు. అదేవిధంగా సౌత్ ఏషియా ఆరిజిన్ మేయర్ కింద ఈయనకి గుర్తింపు కూడా ఉంది. African born mayor of N Y C, ఈ యొక్క న్యూయార్క్ సిటీ యొక్క ఆఫ్రికన్ బారన్ మేయర్గా ఈయనకి గుర్తింపు అయితే రావడం జరిగింది. అది కూడా ఫస్ట్ పర్సన్ అంటే ఈయనే. సౌత్ ఏషియా ఆరిజిన్ మేయర్గా ఫస్ట్ పర్సన్ ఈయనే, తర్వాత ముస్లిం మేయర్గా ఫస్ట్ పర్సన్ ఈయనే అపాయింట్ అవడంలో. ఇంకా African born mayor of N Y C అని చెప్పి చెప్పడం జరిగింది. ఈయన యొక్క వయసు వచ్చేసి సుమారుగా ముప్పై నాలుగు సంవత్సరాలని చెప్పొచ్చు. పద్నాలుగో ప్రశ్న, Germany has officially handed over the G seven presidential for two thousand twenty six. Germany అధికారికంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి జీ సెవెన్ అధ్యక్ష పదవిని వీరికి అప్పగించింది. అంటే ఈ యొక్క జర్మనీ అంట ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించి జీ సెవెన్ ఏదైతే ఉందో ఈ యొక్క అధికార పదవిని ఈ యొక్క దేశానికైతే అప్పచెప్పింది. ఆ దేశం ఏంటని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ బి ఇటలీ. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే first January two thousand twenty six Germany handed over the G seven presidential to Italy. Italy దేశానికంట ఈ యొక్క జర్మనీ దేశం ఈ యొక్క ప్రెసిడెన్షియల్ని అప్పగించిందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ రొటేషనల్ సిస్టమ్ చూసినట్టయితే G seven presidential rotational annually చూసినట్టయితే ప్రతి ఏడాది కూడా ఒక దేశం ప్రెసిడెంట్ కింద వ్యవహరిస్తుంది. అయితే ఇక్కడ చూడండి, Canada, France, Germany, Italy, Japan, U K, U S A, U U ఈ యొక్క మొత్తం అన్ని దేశాలు ఏవైతే ఉన్నారో ప్రతి ఏడాది కూడా ఒక దేశం ప్రెసిడెంట్ కింద వ్యవహరించడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి ఇటలీ ఈ యొక్క పదవిని తీసుకుంటుందని చెప్పడం జరిగింది. అప్కమింగ్ సమ్మిట్ చూసినట్టయితే అపులుయా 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 అనే ప్రదేశంలో ఈ యొక్క సమ్మిట్ అయితే జరుగుతుంది. ఇది ఎక్కడుంది? సౌత్ ఇటలీలో ఉందని చెప్పడం జరిగింది. అయితే ఫోకస్ ఏరియా చూసినట్టయితే global economical stability, climate change and energy transition, A I governance and digital ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించి ఈ యొక్క ఆ జిఐ సమ్మిట్ అయితే పనిచేస్తుందని వారు చెప్పడం జరిగింది. చివరి ప్రశ్న పదిహేనో ప్రశ్న, A new project for the conservation of critical endangered bird species has been approved in. అంతరించిపోతున్న పక్షి జాతుల పరిరక్షణ కోసం ఒక కొత్త ప్రాజెక్టు ఆమోదించబడింది, అది ఎక్కడ అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ సి న్యూఢిల్లీ. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే, అప్రూవల్ లొకేషన్ చూసినట్టయితే ఈ ప్రాజెక్టుకు న్యూఢిల్లీలోని ఆమోదం లభించిందని చెప్పొచ్చు. అది కూడా ఇక్కడ మనం చూడండి, ఎన్ఎంసిజి అనే మీటింగ్ ఎప్పుడైతే జరిగిందో ఆ యొక్క మీటింగ్లో భాగంగానే దీని అప్రూవల్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఎన్ఎంసిజి అంటే ఏంటో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇక్కడ మనం చూసినట్టయితే National Mission for Clean Ganga అనే ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ కమ్యూనిటీ మీటింగ్ ఏదైతే ఉందో అందులో భాగంగా దీన్ని అప్రూవల్ చేశారని చెప్పొచ్చు. అదేవిధంగా ఇది అరవై ఎనిమిదవ సమావేశం అని కూడా మనం చెప్పుకోవాలి. అదేవిధంగా ఫోకస్ పీసెస్ చూసినట్టయితే ఇసుక దిబ్బలో గూడు కట్టుకునే పక్షులు ముఖ్యంగా అంతరించిపోతున్నాయని చెప్పి భారతీయ స్కిమ్నర్లో లక్ష్యంగా చేసుకున్నట్లు వారు చెప్పడం జరిగింది. చివరిగా చూసినట్టయితే ఇక్కడ స్కోప్ అని చెప్పి చెప్పడం జరిగింది. Conserving of breeding habitats in the Ganga basin, nest monitoring in Chambal, Lower Ganga, Bijnor, Narora and Prayagraj. ఈ యొక్క ప్రాంతాల్లోని ఈ యొక్క పక్షులు ఏవైతే ఉన్నాయో అధికంగా ఇసుక గూళ్ళు కట్టుకునే పక్షులు అనేవి అధికంగా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. వాటిని రక్షించడానికి ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది అనౌన్స్ చేయడం జరిగిందని చెప్పడం జరగవచ్చు. అదేవిధంగా ఇక్కడతో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయింది. మన యొక్క అప్డేట్స్ కానీ నచ్చినట్టయితే మీ యొక్క స్నేహితులకి ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేము అప్లోడ్ చేసే ఈచ్ అండ్ ఎవరీ ఇన్ఫర్మేషన్ మీ యొక్క మొబైల్కి రావడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి ఫస్ట్ నుంచి మన యొక్క బుక్ అయితే రిలీజ్ అవుతుంది. ఎవరైనా మన యొక్క బుక్ కావాలనుకుంటే మన యొక్క వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. మన యొక్క వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching this video. Please subscribe to Tech Today channel.